ఆయన విజయవాడలో కట్టారు కదా సార్, అదే రెవిట్మెంట్ వాళ్ళు వస్తుందని చెప్పేసి వీళ్ళు భయపెట్టేశారు.
అండి, ఈరోజు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం గాను 54వ డివిజన్లో భగత్ సింగ్ కాలనీలో ఈరోజు ప్రచారం మొదలుపెట్టాం. అయితే ఇక్కడంతా మీకు అందరికీ తెలిసిందే, అంతకుముందు 2014కు ముందు ఇక్కడ రోడ్ల పరిస్థితి కానీ, వీళ్ళకున్న మౌలిక వసతులు, వాటర్ కానీ వీటి కానీ పరిస్థితి అందరికీ తెలుసు. ఈరోజు పరిస్థితి వేరు. 2014 నుంచి 19 వరకు చేసిన డెవలప్మెంట్ తీసుకుంటే నెల్లూరులో ఏ విధంగా అయితే మేము మెయిన్ రోడ్స్లో బాలాజీ నగర్ కావచ్చు, లేదా స్టోన్స్పేట కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ కాలనీలు ఎలా చేసాం అలాంటిదే చేసాం ఇక్కడ. అక్కడ ఏదైతే పెద్ద పెద్ద కంపెనీల దగ్గర ఆ రోజు రోడ్లు వేయించాను. ఎల్ఎన్టీ, షాపుంజీ, మెగా ఇలాంటి కంపెనీల దగ్గర. అదేవిధంగా ఈ కాలనీలో కూడా ఇక్కడ కూడా యాక్చువల్గా రోడ్లు వేయటం జరిగింది, వాటర్ కనెక్షన్ అన్ని ఇవ్వటం జరిగింది. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, కాలనీలో ఎక్కడికి పోయినా వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళే యాక్చువల్గా నేను నిన్నొచ్చాను, నిన్న కూడా తిరిగాను, మొన్న వచ్చాను, మొన్న కూడా తిరిగాను. ప్రతిరోజు ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, సార్ మీ హయాంలో జరిగిందే, తర్వాత ఇక్కడ ఎవ్వరూ ఏమీ చేయలేదు, మేము ఎన్నో ఆశలు పెట్టుకొని ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని వైసీపీకి వేసాం, మోసపోయాము, డెవలప్మెంట్ లేదు, మా పిల్లల భవిష్యత్తు అంధకారం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు లేవు, ఇప్పుడున్న పిల్లలకే ఉద్యోగాలు లేవు, రేపు మా పిల్లలు చిన్నపిల్లలు ఉండారు, ఇలాగే జరిగితే వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరం అవుతుంది. తప్పు చేశాం, తప్పు చేశామని చెప్తున్నారు, తప్పు చేశాం. ఇంకా ఒకటి చెప్తున్నారు, పోయినసారి వాళ్ళకి ఓటు వేసాం, ఈసారి మాత్రం వేయం, ఈసారి వెయ్యము. నిజంగా అంత ఓపెన్ అయిపోయారు. ఈరోజు రాష్ట్రంలో నెల్లూరులోనే కాదు, రాష్ట్రంలో ఉన్న 175 జిల్లాలో ఇదే 175 కాన్స్టిట్యున్సీలు ఇదే పరిస్థితి. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇదే పరిస్థితి ఉంది. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఇచ్చాము, ఆ ఒక ఛాన్స్ మమ్మల్ని ముంచింది, మా కొంప ముంచింది. కొన్ని దగ్గరలో అయితే ముసలి వాళ్ళు, 82 ఏళ్ల ముసలి వాళ్ళకు కూడా, ఒంటరి మహిళలకు కూడా పెన్షన్స్ కట్ చేశారు. అది దారుణం. ఒంటరి మహిళ హస్బెండ్ చనిపోయినప్పుడు వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకి కూడా కట్ చేశారు. నిజంగా దారుణం. 82 ఏళ్ల ముసలావిడ ఒక్కటే ఉంది, ఆమెకి పెన్షన్ కూడా లేదు, కొడుకు లేరు, కూతురు లేరు, ఎవరు లేరు. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు పరిపాలన జరుగుతుంది. పరిపాలన అంటే అన్ని వర్గాలని సమతుల్యంగా డెవలప్ చేయటం పరిపాలన. పరిపాలన అంటే పేదలు నిరుపేదలకి సంక్షేమ పథకాలు చేయాలి, ఇబ్బందులు లేకుండా. At the same time development అంటే ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రభుత్వం ఇవ్వాలా. ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే ఆ ఏరియాలు డెవలప్ అవుతాయి, ఆ ఏరియాలోకి ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి.